అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో అమానుష్యం జరిగింది. తల్లితో కలిసి చిన్నారులని చావకొట్టాడు ఓ సవతి తండ్రి. ఛార్జింగ్ కేబుల్తో కొట్టి దెబ్బలపై పచ్చిమిర్చి కారం రుద్ది పైశాచికత్వం ప్రదర్శించాడు. ఇక అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని ప్రియుడితో పవన్తో కలిసి తల్లి శశి దుర్మార్గానికి పాల్పడింది. దెబ్బలకు తాళలేక కేకలు పెట్టి పరుగులు తీశారు చిన్నారులు. చిన్నారులని గుర్తించినటువంటి జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రి తరలించారు స్థానికులు. ఇక్కడ మీరు చూడొచ్చు RTV స్క్రీన్ పైన. మేము యాక్చువల్ విజువల్స్ మీకు చూపించలేకపోతున్నాం, కొన్ని గైడ్ లైన్స్ కారణంగా ఆ యూట్యూబ్లో అవి చూపించకూడదు కాబట్టి చూపించలేకపోతున్నాము. సో ఎంతలా అంటే మనం సినిమాలో చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, ఆ సినిమాలో ఏ మాదిరిగా అయితే చర్మాన్ని ఒలిచి అనే పదం వాడతారో అంతకంటే ఎక్కువ, అంతకంటే దారుణంగా నేను యాక్చువల్ విజువల్స్ చూసాను. మీరు ఆ విజువల్స్ నిజంగా చూస్తే చాలా భయపడిపోతారు. ఎందుకంటే చర్మాన్ని మొత్తాన్ని కూడా బ్లేడ్లతో చీరి ఘాట్లు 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 పడితే ఎలా అయితే ఉంటుందో అలా రకంగానే ఉంది. సో మొసలి చర్మం అంటూ చూస్తాం కదా, అటువంటి చర్మమే పైన కనపడుతోంది. సో అంత అమానుషంగా, అంత దారుణంగా ప్రవర్తించాడు ఆ సవతి తండ్రి. సో వాళ్ళకి వివాహమేం కాలేదు, కొన్ని రోజులు అక్రమ సంబంధం గడుపుతున్నట్టు తెలుస్తోంది. ఏడాది కాలంగా వారిద్దరు కూడా అక్రమ సంబంధంలో ఉన్నారు. అయితే వారిద్దరు కూడా పిల్లలకు కూడా ఆయన ఎవరమ్మా అని అడిగితే తండ్రి అని చెప్పిందట ఆ తల్లి కూడా. అయితే తన తండ్రి మాపై ఇలా కొట్టాడంటూ ఆ బాబు మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా డెఫినెట్గా కన్నీరు పెట్టాల్సిందే. సో ఇద్దరు పిల్లల్ని చాలా ఘోరాతి ఘోరంగా, ఇప్పుడు చూడండి ఇక్కడ మీకు కింద బాక్స్లో కనబడుతున్నటువంటి బ్లూ టీ షర్ట్ వేసుకున్నటువంటి ఆ వ్యక్తే ఆ పవన్ అనే వ్యక్తి. అక్కడ పక్కనే ఆ చేయి పట్టి స్థానికులు కొంత ఆయన్ని అడ్డుకొని దాడి చేయబోతుంటే ఆ వ్యక్తిని కాపాడుకుంటూ వస్తున్న ఆవిడ ఈ చిన్నారుల తల్లి. ఆ చిన్నారుల తల్లి అక్కడ వారిని ఆ స్థానికులు వచ్చి అక్కడ ఆ వ్యక్తిని ఈ రకంగా చేస్తారా పిల్లల పైన అంటూ వారిపైన దాడి చేయబోతుంటే ఆ తల్లి అడ్డుగా నిలబడుతుంది. ఒకసారి ఇక్కడ సంఘటన నుంచి జరిగినటువంటి ఆ దృశ్యాలను చూద్దాం, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో సంభాషణ ఏంటో విందాం.
నాలాగే తప్పంటారా, నాలాగే తప్పంట, నాలాగే తప్పంటారా, నాలాగే తప్పంట, నాలాగే తప్పంటారా, నాలాగే తప్పంట, నాలాగే తప్పంటారా, నాలాగే తప్పంట, నాలాగే తప్పంటారా.
కన్న తల్లే అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తున్నారని చెప్పి ఆ ఇద్దరి పిల్లల పైన ఆ అక్రమ సంబంధంతో పెట్టినటువంటి వ్యక్తితో కలిసి చాలా పైశాచికం ప్రవర్తించింది. చార్జర్ కేబుల్తో, చిన్న చిన్న కత్తితో, చాకులతో, బ్లేడ్లతో ఆ చర్మాన్ని మొత్తం ఒలిచేసే విధంగా ఘాట్లు పెట్టేసింది. నిజానికి ఇక్కడ మీకు ఒరిజినల్ విజువల్స్ చూపించలేకపోతున్నాం కొంత గైడ్ లైన్స్ కారణం, కానీ చాలా దారుణంగా వారి శరీరం మొత్తం కూడా ఛిద్రం అయిపోయిందని చెప్పొచ్చు. ఘాట్లతో రక్తపు రక్తపు మొత్తం కూడా ఒక రకంగా చెప్పాలంటే అది శరీరం కాదు, ఒక మనిషి శరీరం అంతకంటే కాదు, కానీ ఒక మాంసపు ముక్కనో లేదంటే చికెన్నో మటన్నో చీల్చినట్టుగా చీల్చేశారు. చాలా దారుణంగా ఆ విజువల్స్ ఉన్నాయి, మీకు చూపించలేకపోతున్నాం, కానీ నేను చూశాను, నాకైతే కొంత ఇబ్బందిగా అనిపించి ఆ విజువల్ చూసినప్పుడు. సో అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నారని చెప్పి ఇద్దరు తల్లిదండ్రి కలిసి ఆ వారిపైన పైశాచికత్వాన్ని ప్రదర్శించారు. అయితే ఎక్స్క్లూజివ్గా RTV తో ఆ పిల్లవాడు ఏం జరిగిందనే విషయాన్ని పంచుకున్నాడు. తనకు ఏ రకంగా కొట్టేవారు, కొట్టిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. ఇంకా పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా గ్రైండర్ పట్టి, ఆ గ్రైండర్ పట్టి పచ్చిమిర్చి కారాన్ని వారి ఒంటిపైన పూసేవారట. వారిని కొట్టి బ్లేడ్తో చీరి చాక్తో కొంత ఇబ్బందికరంగా వారిపైన ప్రవర్తించి ఆ తర్వాత పచ్చికారాన్ని వాళ్ళ వీపుపై రాసేవారట. ఆ గాయాలపైన పచ్చికారం రాసేవారు. ఎంతటి పైశాచికత్వం, ఎంతటి సైకోయిజం అని తెలుస్తోంది. ఒకసారి ఆ బాబు మాట్లాడారు RTV తో, ఏం మాట్లాడారో చూద్దాం.
చాలా రోజుల నుంచి పచ్చిమిరపకాయలు కారం రాస్తారు.
కొట్టేసి ఎవరు రాస్తున్నారు?
మా అమ్మ మా డాడీ.
డైలీ ఎలాగే చేస్తున్నారా?
అవును.
మీ అమ్మగారి పేరేంటి?
శశి. శశి.
ఇంటి పేరు?
గానాలు.
నాన్న పేరు?
పవను.
ఇంటి పేరు?
గానాలు. చాలా రోజుల నుంచి పచ్చిమిరపకాయలు కారం రాస్తారు.
కొట్టేసి ఎవరు రాస్తున్నారు?
మా అమ్మ మా డాడీ.
డైలీ ఎలాగే చేస్తున్నారా?
అవును.
మీ అమ్మగారి పేరేంటి?
శశి. శశి.
ఇంటి పేరు?
గానాలు.
నాన్న పేరు?
పవను.
ఇంటి పేరు?
గానాలు. చాలా రోజుల నుంచి
కొట్టేసి.
ఎంతటి దారుణం చూడండి. చిన్నగా మనం ఒక బ్లేడ్తో వేలికి గాయమైతేనే చాలా అల్లాడిపోతాం, బ్లడ్ కారుతూ ఉంటే ఒక్కొక్కసారి స్పృహ తప్పి కూడా కింద పడిపోయే సందర్భాలు కూడా ఉంటాయి కొంతమంది అయితే ఆ బ్లడ్ని చూడలేక. సో వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే ఆడవాళ్ళకి కూడా ఇటువంటి గాయాలు అవుతూనే ఉంటాయి, అప్పుడే అల్లాడిపోతూ ఉంటారు. చాలా గాయమైపోయి అసలు కనీసం వేలిని బెంచ్ చేయడానికి కూడా రాదు, నొప్పి మొత్తం అక్కడే పుడుతూ ఉంటుంది. అటువంటిది చిన్న చిన్న పిల్లలు, 5-6 ఏళ్ల పిల్లలు, చిన్న చిన్న పిల్లల ఒంటిపైన గాయం చేయడమే కాకుండా పచ్చిమిర్చి కారం రాస్తున్నారట. ఎంతటి దుర్మార్గులు! డెఫినెట్గా ఇట్లాంటి వాళ్ళని బహిరంగంగా తీసుకువచ్చి చెట్టు కట్టేసి అందరి ముందే వారి కొంత దేహశుద్ధి చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒక సైకోయిజాన్ని ప్రవర్తించారు ఆ పిల్లల పైన. ఎస్, ఒకసారి ఆమె తల్లి కూడా, ఈ చిన్నారుల తల్లి కూడా మాట్లాడుతోంది, ఒకసారి ఆమె మాట కూడా వినండి. ఎంత హాస్యాస్పదంగా ఉంటాయో మాట్లాడండి, ఒకసారి చూడండి మీరు కూడా.
మేము కలిసి ఉంటున్నాం.
మ్యారేజ్ ఎప్పుడైంది మీకు?
తిను నా హస్బెండ్ కాదు.
ఎవరమ్మా మామూలుగా?
నేను నాకు కలిసి ఉంటే మేము ఎప్పుడూ కలిసి ఉంటున్నాం. తన అవసరానికి కానీ నా అవసరానికి నేను అంతే.
ఎన్ని సంవత్సరాల నుంచి?
1 ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నాము.
1 ఇయర్ నుంచా? అసలు ఏ ఊరు మీది?
కామర్పేట దగ్గర తాడిచర్ల.
తాడిచర్ల. తాడిచర్ల మీది? మరి ఎందుకు కొట్టారు అంత దారుణంగా బాబుని?
నైట్ డ్రింక్ చేసి ఉన్నాడన్న. వాడు అల్లరి చేస్తే కొంచెం కోపం మీద కొట్టేశాడు. వీడేమో బయటకు వచ్చేసాడు.
అంటే దెబ్బలు ఎప్పటి నుంచో పాతే ఉన్నాయి కదా,
అల్లరి చేసినప్పుడు వైరుతో కొడితే ఆ మచ్చలు అలా ఉండిపోతున్నాయి, అవి పోవట్లేదు.
మరి మీరు చెప్పాలి కదా కొట్ట.
నేను చాలా చాలా సార్లు ట్రై చేశానన్న, అడ్డుకుంటూ నన్ను కూడా కొట్టాడు.
ఉమ్, ఉమ్,
నేను ఆపలేకపోయాను.
ఉమ్. పాపను కూడా కొట్టాడా?
నేను పాపని చాలాసార్లు కొట్టాడు, కానీ నైట్ అయితే పాపను కొట్టలేదు.
రైట్, వేరే ఒకరితో వివాహమైంది, పిల్లల్ని కనింది. ఆ తర్వాత మొదటి భర్త ఎక్కడ పోయాడో తెలియదు, కానీ అక్రమ సంబంధంగా ఇంకో వ్యక్తితో ఏడాది కాలంగా కలిసి ఉంటుంది. ఆయన పేరు పవన్గా తెలుస్తోంది. సో ఆయన ఇద్దరి మధ్య అడ్డు వస్తున్నారు పిల్లలని చెప్పి ఇద్దరు కలిసి పైశాచికత్వాన్ని ఆ పిల్లలపైన ప్రదర్శించారు. ఆ పిల్లలకు కూడా మీ తండ్రి అంటే ఎవరంటే అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి పేరే, అక్రమ సంబంధం ఉన్నటువంటి ఆ వ్యక్తి పేరే చెప్పుకొచ్చింది. పిల్లలు కూడా ఆ వ్యక్తిని తండ్రి అని పిలుస్తున్నారు. కానీ ఆ తండ్రి తల్లిగా ఉన్నటువంటి ఇద్దరు మాత్రం ఈ పిల్లలపైన పైశాచికత్వాన్ని ప్రదర్శించారు. ఎంత దుర్మార్గం అంటే చాలా దారుణంగా ఉంది. ఒకసారి ప్రతినిధి మణికుమార్ అందుబాటులో ఉన్నారు మరిన్ని అప్డేట్స్ అందించడానికి. ఎస్ మణికుమార్, అసలు ఏం జరిగింది? ప్రజెంట్ అప్డేట్స్ ఎలా ఉన్నాయంటే ఈ విషయం దారుణమైన ఘటనకు సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు? మరీ ఇంత క్రూరాతి క్రూరంగా పైశాచికత్వాన్ని పిల్లలపై ప్రదర్శించి ప్రస్తుతం పిల్లల్ని ఆసుపత్రి పాలు చేశారు. ఆ పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏంటి?
మనం చూడొచ్చు, ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. అంటే అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నారనే అక్కసుతో ఇద్దరు చిన్నారుల మీద క్రూరంగా ప్రవర్తించాడు ఒక సవతి తండ్రి. ఈ ఘటనకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే జంగారెడ్డిగూడెంకి సంబంధించినటువంటి శశి అనే మహిళకు గత 10 ఏళ్ల క్రితం తాడేపల్లిగూడెం చెందిన గణేష్ అనే వ్యక్తితో వివాహమైంది. వారిద్దరికీ కూడా ఉదయ్, రేణుక అనే ఇద్దరు సంతానం ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో గత కొన్నాళ్ళ క్రితం భర్తతో విభేదాలు రావడంతో శశి ఆ భర్తకు దూరంగా ఉంటూ జంగారెడ్డిగూడెంలో ఇద్దరు పిల్లలతో పాటు ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో జంగారెడ్డిగూడెంకు సంబంధించి హోటల్లో పనిచేసేటువంటి పవన్ అనే వ్యక్తితో కొన్నాళ్ళ క్రితం ఆమెకి పరిచయం అయినప్పుడు ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. గత ఏడాది కాలం నుంచి కూడా వీళ్ళిద్దరూ జంగారెడ్డిగూడెంలో ఒక ఇంటిని అద్దెకి తీసుకొని పిల్లలతో సహా వాళ్ళంతా కూడా అక్కడే ఉంటున్నారు. అయితే ఇద్దరు పిల్లలు కూడా తన అక్రమ సంబంధానికి, శశితో అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నారనే అక్కసుతో ఆ ఇద్దరు చిన్నారుల మీద కూడా క్రూరంగా ప్రవర్తించేవాడు పవన్ అనే వ్యక్తి. గత కొన్నాళ్ళ నుంచి కూడా ఎవరైతే చిన్నారులు ఉన్నారో ఉదయ్, అదేవిధంగా రేణుక, వాళ్ళిద్దరి మీద కూడా ఇతర ఏదైనా వస్తువులతో దాడి చేయటం, లేదంటే చార్జర్ వైర్లతో దాడి చేయటం ఆ విధంగా చేస్తూ వస్తున్నాడు. గత కొన్నాళ్ళ నుంచి కూడా ఈ వ్యవహారం అంతా నడుస్తూ ఉంది. అయితే తల్లి కూడా ఈ విషయానికి సంబంధించి ఎక్కడ కూడా బయటికి చెప్పలేదు. ఇద్దరు చిన్నారులని చిత్రహింసలు చేస్తున్నా సరే తల్లి కూడా అడ్డు చెప్పని పరిస్థితిగా కనిపిస్తుంది. నిన్న పవన్ మద్యం తాగి పూర్తిగా మద్యం తాగి వచ్చి ఇంటికి వచ్చి ఇద్దరు చిన్నారుల మీద కూడా చార్జర్ ఏదైతే మనం సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్న వైర్ ఉంటుందో ఆ వైర్తో విచక్షణ రహితంగా వాళ్ళిద్దరి మీద కూడా దాడి చేశారు. దీంతో ఆ దెబ్బలు తట్టుకోలేక తాళలేక దెబ్బలకు తాళలేక ఆ చిన్నారి ఉదయ్ కేకలు వేసుకుంటూ బయటకు పరుగులు పెట్టారు. ఏం జరిగిందని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న స్థానికులు చూస్తే అతను ఒంటి మీద తీవ్రమైన గాయాలు ఉన్నాయి, రక్తం కారుతూ ఉంది. దీంతో వెంటనే హుటాహుటిన ఇద్దరు చిన్నారులను కూడా తీసుకుని ఆ Jangareddygudem ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు స్థానికులు. అయితే ఈ ఘటనకు సంబంధించి పక్కన ఉన్న స్థానికులు చిన్నారులతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు గతం నుంచి కూడా ఒంటి మీద దెబ్బలు ఉన్నట్టు కూడా తెలుస్తోంది. డాక్టర్లు కూడా, ఆసుపత్రి డాక్టర్లు కూడా చిన్నారి ఒంటి మీద, ఇద్దరు చిన్నారులు ఒంటి మీద కూడా ఉన్నటువంటి గాయాలు చూసి వాళ్ళు కూడా నివ్వెరపోయిన పరిస్థితి. అంటే ఈ నిన్న ఒక్క రాత్రే కాదు, గతం నుంచి కూడా అంటే ఏడాది కాలం నుంచి ఎప్పుడైతే వాళ్ళిద్దరు సహజీవనం చేస్తున్నా అప్పటి నుంచి కూడా వీళ్ళని అడ్డు తొలగించుకోవాలనే ఆ అక్కసుతో పవన్ ఈ అగాత్యానికి పాల్పడినట్టు తెలుస్తూ ఉంది. గతం నుంచి కూడా ఉదయ్ ఒంటి మీద కానీ లేదా రేణుక చిన్నారి ఒంటి మీద గాయాలు కనిపిస్తున్నాయి. నిన్న తీవ్రంగా గాయపరిచిన గాయాలు కాకుండా గతంలో అంటే ఒక ప్లాస్టిక్ వైర్లతో ఒంటి మీద కొడితే అది ఆ మచ్చలు ఏమైనా అలా ఉండిపోతే ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఆ తొందరగా గాయాలు మానే పరిస్థితి ఉండదు. అట్లాంటి క్రూరంగా దాడి చేసినప్పుడు ఆ గాయాలు అలాగే ఒంటి మీద ఉండిపోయినాయి. ఆ తల్లి కూడా పొంతం లేని సమాధానం చెప్తుంది. స్థానికులు అడిగినప్పుడు ఎందుకు ఎంత ఇష్టంగా దాడి చేసినా సరే ఎందుకు మీరెందుకు అడ్డుకోలేదని అడిగితే ఆమె కూడా పొంతం లేని సమాధానం చెప్తుంది. అయితే ఈ ఘటన వ్యవహారంతో సంబంధించి పోలీసులకు సమాచారం అందించే స్థానికులు, పోలీసులు కూడా ఒకటోటిన Jangareddygudem ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని చిన్నారుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని, అదేవిధంగా ఈ దాడికి సంబంధించి ఎప్పటి నుంచి జరుగుతుంది అంటే ఇందులో తల్లి పాత్ర కూడా ఉందా లేదా తల్లి అడ్డుకుందా లేదా ఏంటి అసలు ఏం జరిగింది, మొదటి నుంచి ఏం జరిగిందని చిన్నారుల దగ్గర కూడా వివరాలు అడిగి తీసుకున్నా. అదేవిధంగా స్థానికులు, చుట్టుపక్కల ఉన్న స్థానికులు, అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు సవతి తండ్రి ఉన్నారో పవన్, అతను
అంటే మణికుమార్, అక్కడ గాయాలు చూస్తుంటే ఇప్పుడులా ఏం కనపడడం లేదు, చాలా పాత గాయాలానే ఉన్నాయి. ఎవరు స్థానికులు గమనించలేకపోయారు ఈ విషయాన్ని? కనీసం వాళ్ళు స్కూల్కి వెళ్ళినా కానీ ఇతరత్ర బంధువులు ఎవరు కూడా గమనించలేదా? అక్రమ సంబంధంతో పిల్లలపై ఇంత విచక్షణరహితంగా దాడి చేసి కారం కూడా పెడుతుందంటే ఆ బాబు ఏడుస్తూ చెప్తున్నాడు. ఎవరు గమనించలేదా ఇన్ని రోజులుగా?
అంటే వాస్తవానికి కేవలం అది ఏదైతే చార్జర్ వైర్ ఉంటుందో ఆ వైర్తోనే ఇతను వాళ్ళని చిత్రహింసలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఎక్కువగా వీపు మీద అంటే కాళ్ళ మీద తొడభాగంలోని ఎక్కువగా ఈ దెబ్బలు కనిపిస్తున్నాయి. అంటే స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ లేదా బయటకు వెళ్ళినప్పుడు కానీ వాళ్ళని ఎక్కడ కూడా బయట ఈ విషయం గురించి చెప్పొద్దని బెదిరించినట్టు కూడా తెలుస్తోంది. మరోవైపు ఏదైతే గాయాలు ఉన్నాయో అవి ఎక్కడ కూడా బయటపడకుండా వాళ్ళు జాగ్రత్త పడినట్టు కూడా తెలుస్తుంది. చిన్నారులు కూడా భయపడి తమను చిత్రహింసలు పెడుతున్నారని వాళ్ళు కూడా భయపడి ఎక్కడా చెప్పిన పరిస్థితులు. నిన్న మాత్రం పవన్ మద్యం తాగి వచ్చి విచక్షణారహితంగా చావు బాధటంతో ఆ గతంలో ఉన్నటువంటి దెబ్బలు, అదేవిధంగా కొత్తగా నిన్న తగిలినటువంటి దెబ్బలు తట్టుకోలేక ఆ చిన్నారి ఉదయం చిన్నారి ఆ కేకలు వేస్తూ బయటకు పరుగులు పెట్టడం ఈ వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చింది. ఇదంతా కూడా వాళ్ళు కేవలం అంటే కావాలని ఇదంతా కూడా చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఆ బిడ్డల అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నారని ఆ బిడ్డల అడ్డు తొలగించుకోవాలని చేసినట్టు కూడా తెలుస్తుంది. మరి ఇందులో తల్లి పాత్ర ఉన్నదనేది కూడా చూడాల్సింది. ఎందుకంటే గతం నుంచి కూడా ఈ దెబ్బలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. తల్లి ఎందుకని అడ్డుకోలేదు, పోలీసులకి ఎందుకని ఫిర్యాదు చేయలేదు
ప్రజెంట్ ఆ పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏంటి? ప్రజెంట్ ఆ పిల్లల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? వారి తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఏం చెప్తున్నారు?
అంటే వాస్తవానికి ఈమె భర్తతో విభేదాలైన తర్వాత అందరితో దూరంగా ఉంటుంది. కేవలం పవన్ తో మాత్రం ఈమె సహజీవనం చేస్తుంది. అందరికీ దూరంగా ఉంటే పిల్లల్ని కూడా తమ వద్దే పెట్టుకొని అతనితో పవన్ తో కలిసి ఉంటున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం ఇద్దరు చిన్నారుల మీద కూడా విచక్షణంగా దాడి చేయడంతో ఆ చిన్నారుల పరిస్థితి కొంచెం విషమంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఆ తీవ్రమైన గాయాలు తట్టుకోలేక వాళ్ళు బోరును విలిపిస్తున్న పరిస్థితి కూడా చూసాము. మనం విజువల్స్ కూడా చూడొచ్చు ఏ విధంగా చిన్నారులు విలిపిస్తున్నారు అనేది. ఆ డాక్టర్ కూడా చెప్తున్నారు వైద్యం చేయాలి. అయితే ప్రస్తుతానికి అయితే ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్తున్నారు. కానీ చిన్నపిల్లలు కాబట్టి దెబ్బలకు తట్టుకోలేక బాధపడుతున్నారని చెప్తున్నారు. అయితే పోలీసులు కూడా వచ్చి దీని మీద విచారణ చేస్తున్నారు. ఏం జరిగింది ఏంటనే ఆ వివరాలను కూడా అడిగి తెలుసుకుంటున్నారు. దీన్ని బట్టి అంటే తల్లి పాత్ర ఉందా, ఈ తల్లి కూడా ఈ దీంట్లో భాగస్వామ్యం ఉందా, అంటే బిడ్డల అడ్డు తొలగించుకోవడానికి తల్లి కూడా ప్రయత్నిస్తుందా అనే దాని మీద కూడా అనే కోణంలో కూడా పోలీసులు కూడా విచారణ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా Jangareddygudem జరిగినటువంటి అంటే అక్రమ సంబంధం కోసం బిడ్డల అడ్డు తొలగించుకోవడానికి ఈ విధంగా చేయటం అనే విషయం అయితే స్థానికంగా కలకలం రేపిందని చెప్పాలి మనోజ్.
రైట్ మణికుమార్, ఏలూరు జిల్లా Jangareddygudemలో ఈ దారుణం జరిగింది. Jangareddygudemలో ఉన్నటువంటి శశి, పవన్ అనేటువంటి వ్యక్తులు అక్రమ సంబంధంతో ఆల్రెడీ శశికి పెళ్లి అయింది, కానీ భర్తతో విభేదాల కారణంగా దూరంగా ఉంటుంది. ఏడాది కాలంగా పవన్తో కలిసి ఉంటుంది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే పిల్లలు అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తున్నారని చెప్పి పవన్తో కలిసి ఆ పిల్లల పైన విచక్షణారహితంగా దాడి చేయడం కాకుండా ఆ గాయాల పైన పచ్చిమిర్చి కారంతో రాయడం, వారిని చిత్రహింసలకు గురి చేయడం తెలుస్తోంది. సో నిన్న దాడి ఘటన ఈ రకంగానే పిల్లలపైన దాడి చేశాడు. చార్జర్తో దాడి చేసి ఈ రకంగా దుర్ఘటనకి మరోసారి పాల్పడుతున్న నేపథ్యంలో స్థానికులు గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఆ పిల్లలను కూడా స్థానిక ఆసుపత్రి తరలించారు. ప్రస్తుతం ఆసుపత్రి బెడ్ పై నుంచి ఆ పిల్లవాడు చాలా ఆవేదన భరితంగా కొంత ఆందోళన చెందుతూ మాట్లాడుకొచ్చాడు. నన్ను రోజు కొడుతూ ఉంటారు, మా తల్లిదండ్రులు ఇద్దరు ఇలాగా కొడుతూ ఉంటారు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కొట్టి పచ్చిమిర్చి కారం రాస్తారంటూ కూడా బాధపడుతూ చెప్పుకొచ్చాడు. ఒకసారి మనం చూడొచ్చు, అక్కడ ఆ వ్యక్తులు స్థానికులు ఆ విషయం గమనించిన తర్వాత పవన్ని క్వశ్చన్ చేస్తూ పవన్ పైన దాడి చేయబోతుంటే తల్లి శశి అక్రమ సంబంధాన్ని అడ్డుకట్ట వేస్తూ ఆయన కొట్టకుండా అడ్డుకుంటోంది. కానీ పిల్లల గురించి మాత్రం ఈరోజు పట్టించుకున్న దాఖలాలు. ఒకసారి ఆ పిల్లవాడు తన్ని ఏ రకంగా దాడి చేసేవాడు, ఆ తర్వాత ఏం జరిగిందని ఒకసారి అలా ఏడుస్తూ చెప్పుకొచ్చాడు RTV ఎక్స్క్లూజివ్గా. ఆ పిల్లవాడు ఏం మాట్లాడాడో చూద్దాం.
చాలా రోజుల నుంచి పచ్చిమిరపకాయలు కారం రాస్తారు.
కొట్టేసి ఎవరు రాస్తున్నారు?
మా అమ్మ మా డాడీ.
డైలీ అలాగే చేస్తున్నారా?
అవును.
మీ అమ్మగారి పేరేంటి?
శశి. శశి.
ఇంటి పేరు?
గానాలు.
మీ నాన్న పేరు?
పవను.
ఇంటి పేరు?
గానాలు.
చాలా రోజుల నుంచి.
కొట్టేసి
పచ్చిమిరపకాయలు కారం రాస్తారు.
ఎవరు రాస్తున్నారు?
మా అమ్మ, మా డాడీ.
డైలీ అలాగే చేస్తున్నారా?
అవును.
మీ అమ్మగారి పేరేంటి?
శశి. శశి.
ఇంటి పేరు?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.